నమస్కారం ఫలితాలలో అల్ఫోర్స్ విద్యార్థులు అద్భుత మార్కులు సాధించి సంచలనం సృష్టించారు జూనియర్ ఇంటర్మీడియట్ ఎంపీసీ విభాగంలో నాలుగు వందల డెబ్బై మార్కులకు గాను టి శృతి నాలుగు వందల అరవై ఎనిమిది సిహెచ్ శ్రీహిత నాలుగు వందల అరవై ఎనిమిది వి ప్రణవి నాలుగు వందల అరవై ఎనిమిది ఏ శశి ప్రీతం నాలుగు వందల అరవై ఎనిమిది కే వర్షిత్ నాలుగు వందల అరవై ఎనిమిది కె రుత్విక్ నాలుగు వందల అరవై ఎనిమిది ఎస్ కార్తికేయ నాలుగు వందల అరవై ఎనిమిది కె సృజనర్ నాలుగు వందల అరవై ఎనిమిది టి వర్షిత్ నాలుగు వందల అరవై ఎనిమిది ఎం శ్రీవర్ష నాలుగు వందల అరవై ఎనిమిది పిజి ప్రియామృత నాలుగు వందల అరవై ఎనిమిది కె వర్షిణి నాలుగు వందల అరవై ఎనిమిది ఈ ప్రసన్న నాలుగు వందల అరవై ఎనిమిది ఎం రుత్విక నాలుగు వందల అరవై ఎనిమిది జి లక్ష్మీ ప్రసన్న నాలుగు వందల అరవై ఎనిమిది కె అభిలాష్ నాలుగు వందల అరవై ఎనిమిది మార్కులతో పదహారు మంది విద్యార్థులకు రాష్ట్ర స్థాయిలో అగ్రస్థానాల్లో నిలిచి చరిత్ర సృష్టించారు జూనియర్ ఇంటర్మీడియట్ బైబీసీ విభాగంలో నాలుగు వందల నలభై మార్కులకు గాను బి సుశీల నాలుగు వందల ముప్పై ఎనిమిది మార్కులతో రాష్ట్ర స్థాయిలో అత్యుత్తమ స్థానంలో నిలిచారు ఎనిమిది మంది విద్యార్థులు నాలుగు వందల ముప్పై ఏడు మార్కులు మరియు ఇరవై ఐదు మంది విద్యార్థులు నాలుగు వందల ముప్పై ఆరు మార్కులతో అత్యున్నత స్థానంలో నిలిచారు ఈ సందర్భంగా ఆల్ ఫోర్స్ విద్యార్థి సంస్థల చైర్మన్ నరేందర్ రెడ్డి మీడియాతో మాట్లాడుతూ పోటీ పరీక్షలతో పాటుగా ఐపీఈలో కూడా అల్ఫోర్స్ విద్యార్థులు అద్భుత మార్కులతో ఘన విజయం సాధించడం నాకు ఎంతో ఆనందంగా ఉందన్నారు రాష్ట్రం అగ్రస్థానంలో నిలిచి మరియు అత్యుత్తమ మార్కులు సాధించిన మా అల్ఫోర్స్ చిన్నారులను మనస్ఫూర్తిగా అభినందిస్తున్నామని అన్నారు I am Sasha Reddy uh, and I completed my first year M.Sc. in Oliver Junior College, Bhagat Nagar. I feel so pledged to be here and to receive such a great opportunity of having all these achievements in my life. I should thank all my teachers who have supported me and my principal Saujanya ma'am and all other uh, uh, people and my friends who supported in this and I also thank uh, my father uh, who made uh, this Things very greatly, and I give him a, a, a big round of applause because because of him I am here now. Thank. You. My theory. name is K. Gaudi, Babu. I studied in Kotagiri Alphos Campus. I want to become a software engineer. Same thing is the to study in the better college of engineering. Of and with I also i am hardworking sound determination uh, and the planning by all of this is ahitya from kotapelli campus uh, today i have got uh, 993 marks uh, mpc second year uh, really i am very thankful for this college they motivated us very well our study was uh, very best uh, our lecturers uh, completed the syllabus in time and the uh, tests tests day to day were conducted very well the, the environment of our college is also very pleasant uh, and uh, I studied uh, my second year first year in hostel actually I was uh, I thought that uh, hostel was uh, very pleasurable but no pressure uh, food is also very good a few minutes please.

Good evening all of you. Respected parents, staff members, principals, vice principals, press personalities and my dear students and the today's rankers of both first and second years. Once again, good evening. All right, a little little bit late because this is the third press meet today. Yeah, really a great result. I congratulate all the children who were present here. <laughs> of course, we spent very less time. You know very well. Our preparation time for the IP is very less. Hardly one and a half months or maximum two months in few cases. Up to that no one opened the intermediate textbooks, no one opened the study material, no one knows the intermediate model paper also. బట్ ఈవెన్ దో జస్ట్ టూ మంత్స్ ఆఫ్ ప్రిపరేషన్ మేడ్ అవర్ చిల్డ్రన్ వన్స్ అగైన్ ద స్టేట్ ర్యాంకర్స్ రియలీ ఇట్స్ అ గ్రేట్ సో వన్స్ అగైన్ ఐ కంగ్రాచులేట్ ఆల్ ద చిల్డ్రన్ మరి తల్లిదండ్రులను కూడా మనస్ఫూర్తిగా స్ఫూర్తిగా అభినందిస్తున్నాను చాలా సందర్భాల్లో పేరెంట్స్ చెప్పారు ఇన్ని రూపాయ నీట్ చెప్తున్నారు సార్ ఇంటర్మీడియట్ ఏం కావాలి ఏం కావాలి నేను చెప్పాను ఏం కాదండి మా దగ్గర అంతా ఎక్స్పర్టైజ్డ్ ఫ్యాకల్టీ ఉన్నారు వన్ మంత్ ఈజ్ ఎన్ అఫ్ కొన్ని క్యాంపస్లో అయితే నిజానికి వన్ మంత్ కూడా జరగలేదు అయినా చాలామంది పిల్లలు అద్భుతమైన పర్ఫార్మెన్స్తో ముందుకొచ్చారు అందుకే చెప్తున్నాం మన వాళ్ళందరూ ఇది టీ ట్వంటీ యుగమైనా క్రికెట్ టెస్ట్ మ్యాచ్లు కూడా బాగా అడగలరు టీ ట్వంటీ అంటే ఐఐటి నీట్ ఎగ్జామ్స్ టెస్ట్ మ్యాచ్లు అంటే ఇంటర్మీడియట్ ఐపీ డిస్క్రిప్టివ్ పార్ట్స్ మన వాళ్ళు ఐ ఆబ్జెక్టివ్లోనే కాదు డిస్క్రిప్టివ్లోనూ కూడా రాణించగలరు మన వాళ్ళందరూ అల్ఫోర్స్ అనగానే ఆల్రౌండర్స్ దర్ ఇస్ నో అదర్ డౌట్ ఐపీలో రాణిస్తారు ఐఐటీలో రాణిస్తారు నీట్లో కూడా రాణిస్తారు గత ఏడు సంవత్సరాల నుంచి మనం ఏదో ఒక గ్రూప్లో ఇంటర్మీడియట్లో స్టేట్ ఫస్ట్ ర్యాంక్ సాధిస్తున్నాం మరి ఇంకా ఐఐటి ప్రిపరేషన్లో మనం ఏమైనా వెనుకబడ్డామా అంటే నథింగ్ ఎట్ ఆల్ వన్స్ అగైన్ అవుట్ ఆఫ్ ఎయిట్ గ్రూప్స్ ఎంపీసీ బైపీసీ ఎంఈసి సిఈసి ఫోర్ ఫస్ట్ ఇయర్ సెకండ్ ఇయర్ ఎయిట్ ఎనిమిది విభాగాలలో ఈరోజు మన పిల్లలు నాలుగు విభాగాలలో రాష్ట్ర స్థాయిలో అత్యధిక మార్కులతో నంబర్ వన్లో ఉన్నారు అవుట్ ఆఫ్ ఎయిట్ ఫోర్ స్ట్రీమ్స్లో మన వాళ్ళు నంబర్ వన్గా ఉన్నారు ముఖ్యంగా చెప్పాలంటే ఎంపీసీ పిల్లలకు వైపు ఐఐటీ సీరియస్గా ప్రిపేర్ అయిన ఎంపీసీ విభాగంలోనే రాష్ట్రంలోనే అత్యధిక మార్కులు తొమ్మిది వందల తొంభై మూడు మార్కుల పైన మన ఇద్దరు పిల్లలు సాహిత్య అండ్ కార్తీక్ బాబు రియల్లీ అప్రిషియేట్ దేమ్ అలాగే ఎంఈసీ అండ్ ఎస్ఈఈసీ ఫస్ట్ ఇయర్లో ఇద్దరు పిల్లలు కూడా ఫోర్ నైంటీ ఫైవ్ అండ్ ఫోర్ నైన్టీ ఫోర్ అల్ ఫోర్స్ ఒక సైన్స్ అనే కాదు మన దగ్గర ఈవెన్ మీటి కూడా ఫోకస్ చేస్తుంటాం సిఈసీ టాప్ స్టేట్ మార్క్స్ మన దగ్గర నుంచి వచ్చాయి ఎంఈసి ఫస్ట్ స్టేట్ టాప్ మార్క్స్ కూడా మన దగ్గర నుంచి వచ్చాయి బైపీసీ ఫస్ట్ ఇయర్ ఫోర్ థర్టీ ఎయిట్ మార్క్స్తో కూడా స్టేట్ టాప్ మార్క్స్ ఆల్ఫోర్ స్కేజ్ ఉంది సో ఆల్మోస్ట్ ఆల్ సెకండ్ ఇయర్ ఎంపీసీ ఫస్ట్ ఇయర్ బైపీసీ ఫస్ట్ ఇయర్ ఎంఈసీ ఫస్ట్ ఇయర్ సిఈసీ ఈ ప్రకారంగా నాలుగు విభాగాల్లో కూడా మనం రాష్ట్ర స్థాయిలో అత్యధిక మార్కుల్లో ఉన్నాం మిగతా దానిలో కూడా బైపీసీ సెకండ్ ఇయర్లో మన పిల్లలు డాక్టర్స్ థర్టీ తర్వాత స్పార్క్ ప్రోగ్రామ్ చాలా గా ఉన్నా కూడా నైన్ నైంటీ మార్క్స్ తోటి మనం వైపీ విభాగంలో భాగంలో రాష్ట్ర స్థాయిలో మార్క్స్ మార్క్స్లో మనం ఉన్నాం అది ఫస్ట్ మార్క్ కాలేకపోయినా సెకండ్ మార్క్ కావచ్చు లేదంటే థర్డ్ కావచ్చు బట్ ఈవెన్లో నైన్ నైంటీ వాళ్ళంతా మెడికల్కి ప్రిపేర్ అవుతుంది తొమ్మిది వందల తొంభై మార్కులు దాటు త్రీ స్టూడెంట్స్ ఉన్నారు నైన్ నైన్టీ మార్కుల మీద సో వారిని కూడా నేను మనస్ఫూర్తిగా గమనించినాను మరి ఫస్ట్ ఇయర్ ఎంపీసీ మనం స్ట్రేట్ ఫర్ ఫస్ట్ మార్క్ మిస్ అండొచ్చు కానీ ఫోర్ సిక్స్టీ ఎయిట్ అవుట్ ఆఫ్ ఫోర్ సెవెంటీ ఆల్మోస్ట్ ఆల్ ఇదే టాప్ ఫోర్ సిక్స్టీ నైన్ ఒకటి రెండు కాలేజీకి వచ్చాయి కానీ అది సైంటిఫిక్గా అసలు రాంగ్ ఎందుకంటే హండ్రెడ్ బై హండ్రెడ్ ఇంగ్లీష్లో రాకూడదు త్రీ డిజిట్స్ అసలు ఉండలేదు ఇంత ముందు బోర్డు చరిత్రలో కంప్యూటర్ త్రీ డిజిట్స్ యాక్సెప్ట్ చేయలే తొంభై తొమ్మిది మార్కులు హైజెస్ట్ ఉండాల్సింది ఈసారి బికాస్ ఆఫ్ ప్రాక్టికల్స్ లేదా అక్కడ ఏదైనా మతి మార్పు జరిగి ఉండొచ్చు ఎయిటీ మార్క్స్ త్రీలో వేశారు ట్వంటీ మార్క్స్ ప్రాక్టికల్ వేశారు దానికి వందకు వంద వచ్చినాయి బట్ మన మిగతా అన్ని జిల్లాలలో కూడా పేపర్ దిద్దేవాళ్ళు ఎయిటీ ఎయిటీ ఎక్కడ వేయలే అది బహుశా అదొక టెక్నికల్ ఇష్యూ తప్ప అదర్వైజ్ ఇన్ ఫస్ట్ ఇయర్ ఫోర్ సిక్స్టీ ఎయిట్ కూడా పదహారు మంది పిల్లలు నాలుగు వందల అరవై ఏడు మార్కులో ఉన్నారు మన వాళ్ళు ఫోర్ సిక్స్టీ ఎయిట్ అవుట్ ఆఫ్ ఫోర్ సెవెంటీ సిక్స్టీన్ స్టూడెంట్స్ మనకు ఫోర్ సిక్స్టీ సెవెన్ మార్క్స్ మీద అరవై ఐదు మంది చిన్నారులు ఉన్నారు నాలుగు వందల అరవై ఏడు మార్కులు అవుట్ ఆఫ్ ఫోర్ సెవెంటీలో సిక్స్టీ ఫైవ్ ఫోర్ సిక్స్టీ సిక్స్ మార్క్స్ మీద నూట పదిహేడు మంది చిన్నారులు మనకున్నారు ఫోర్ సిక్స్టీ సిక్స్ మనం నాలుగు వందల అరవై ఐదు మార్కులు వాళ్ళు కూడా ఈరోజు మనం ప్రెస్మెంట్ పిలవలేకపోయామంటే మరి ఫోర్ సిక్స్టీ ఫైవ్ అబౌ ఎంతమంది చిన్నారులు ఉన్నారో మీరు ఒకసారి మనం గమనించవచ్చు ఎంపీసీ నైన్ నైన్టీ అబౌ ట్వంటీ స్టూడెంట్స్ ఉన్నారు మనం నైన్ నైన్టీ త్రీ స్టేట్ ఫస్ట్ మార్క్ అన్నాం కదా ఒకరో ఇద్దరు కాదు నైన్ నైంటీ దాటిన పిల్లలు ఇరవై మంది చిన్నారులు ఉన్నారు వైపీసీ నైన్ నైన్టీ అబౌ త్రీ స్టూడెంట్స్ ఉన్నారు సిఈసి నైన్ సెవెంటీ అండ్ అబౌవ్ ఫోర్ స్టూడెంట్స్ ఎంఈసి నైన్ సెవెంటీ అండ్ అబోవ్ టూ స్టూడెంట్స్ వైపిసి ఫోర్ థర్టీ ఎయిట్ వన్ ఫోర్ థర్టీ సెవెన్ ఎయిట్ అండ్ ఫోర్ థర్టీ సిక్స్ ట్వంటీ ఫైవ్ స్టూడెంట్స్ సిఈసి ఫోర్ నైంటీ అండ్ అబౌవ్ త్రీ ఎంఈసి ఫోర్ నైంటీ అండ్ అబోవ్ ఇన్ ద ఫస్ట్ ఇయర్ ఫైవ్ సో ఈ ప్రకారంగా ఒకరో ఇద్దరు కృష్ణ కొద్ది వచ్చిన మార్కులు కావు ఒకటో రెండో క్యాంపస్ నుంచి వచ్చినవి కాదు ఇప్పుడు మీరు చూస్తుంటారు కదా అన్ని క్యాంపస్ల నుంచి ప్రాతినిధ్యం ఉంది హైదరాబాద్ నుంచి ఉంది జగిత్యాల నుంచి ఉంది మంచిర్యాల నుంచి ఉంది కరీంనగర్లో ఉన్న ప్రతి బ్రాంచ్ నుంచి ఉంది ఈవెన్ మన పక్కలో రామడుగు మండల్ గూపాల్ ఒక చిన్న కాలేజ్ అయినా పర్లేదు అక్కడి నుంచి కూడా ఫోర్ సిక్స్టీ సెవెన్ మార్క్స్ మన పిల్లలు తీసుకుని వచ్చారంటే ప్రతి బ్రాంచ్ నుంచి కూడా అత్యధిక మార్కులు వచ్చినాయి ఒక్క క్యాంపస్నే పట్టించుకోవడం అంటూ ఉండదు అన్ని క్యాంపస్లను కూడా అన్ని కూడా మనం ఈక్వల్లీ కాన్సన్ చేస్తున్నాం కాబట్టి ఇటువంటి రిజల్ట్స్ వచ్చాయి ఇంటర్మీడియట్ రిజల్ట్సే కాదు రేపు మళ్ళీ ఇదే సమయానికి మనం మెయిన్స్ తో ప్రెస్ మీట్ పెడుతున్నాం మెయిన్స్ మెయిన్స్లో కూడా మనం మళ్ళీ రాష్ట్ర స్థాయిలోనే హైయెస్ట్ పర్సంటైల్ తోటి ద బెస్ట్ ర్యాంక్స్ తోటి మనం ఉండబోతున్నామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా కోరుకుంటూ మరొకసారి మంచి ఫలితాలు సాధించిన చిన్నారుళకి అభినందనలు అట్లాగే సహకరించిన తల్లిదండ్రులకు ధన్యవాదాలు అండ్ మా స్టాఫ్ మెంబర్స్ అడ్మిన్ కూడా మరి నిరంతరం శ్రమిస్తూ ఆల్ఫోస్ పైన తల్లిదండ్రులకు ఎలాంటి నమ్మకం అయితే ఉందో మరి అదే రకంగా వాళ్ళు కూడా నిరంతరం శ్రమిస్తున్నారు ఇయర్ టు ఇయర్ వాళ్ళ చాలా గ్రోత్ వస్తుంది డెడికేషన్ సిన్సియారిటీ ఇయర్ టు ఇయర్ పెరుగుతుంది దాని ఫలితంగానే ఇన్ని వచ్చాయి కాబట్టి వారికి కూడా మనస్ఫూర్తిగా మరి అభినందన తెలియజేస్తూ మిగతా కార్యక్రమాన్ని మా వైస్ ప్రిన్సిపల్స్ కంటిన్యూ చేయాల్సిందిగా కోరుతున్నాం మేము పిలవగానే వచ్చేసిన పాత్రికేయ మిత్రులకు ప్రతి సంవత్సరం ఎన్నో సందర్భాల్లో మేము కాల్ చేస్తుంటాం అల్ఫోర్స్కి మరి అన్ని సందర్భాల్లో మాకు వెంటతండుగా ఉండి ఈ అల్ఫోర్సే తెలంగాణ రాష్ట్రంలోనే ఒక ఇంటర్ విజయం కాదు స్కూల్స్ కావచ్చు కాలేజెస్ కావచ్చు ఐపీ కావచ్చు ఐఐటీ కావచ్చు అన్నింటిలో అల్ఫోర్సే నెంబర్ వన్ అని మమ్మల్ని ప్రోత్సహిస్తున్న తాత్రికేయ మిత్రులకు కూడా ఈ సందర్భంగా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను థ్యాంక్ యూ ప్రకటించిన ఇంటర్ ఫలితాల్లో మరి ఫోర్స్ మరొకసారి సంచలనమైన మార్కులతోటి మరి తెలంగాణలోనే ఒక అద్భుతమైన ఫలితాలతో గత ఏడు సంవత్సరాల నుంచి మరి రాష్ట్ర స్థాయిలో టాప్ మార్క్స్ సాధిస్తూ ఈసారి కూడా ముఖ్యంగా ఎంపీసీ సెకండ్ ఇయర్ విభాగంలో వెయ్యి మార్కులు గాను నైన్ నైంటీ త్రీ మార్క్స్ తోటి ఇద్దరు చిన్నారులు మరి టాప్ మార్క్స్లో ఉన్నారు అంతేకాకుండా బైపీచ్ ఫస్ట్ ఇయర్లో కూడా ఫోర్ ఫార్టీకి ఫోర్ థర్టీ ఎయిట్ మార్క్స్ అట్లాగే ఎంపీసీ విభాగంలో కూడా ఫోర్ సెవెంటీకి ఫోర్ హండ్రెడ్ అండ్ సిక్స్టీ ఎయిట్ మార్క్స్ మరి ఫస్ట్ ఇయర్ ఎంఈసి సిఈసీలో కూడా రాష్ట్ర స్థాయిలో టాప్ మార్క్స్ ఈ రకంగా మరి చిన్నారులు చాలామంది కూడా ఇవాళ నైన్ నైంటీ ఎబో నైంటీ నైన్ పర్సెంట్ ఎబో మార్కులు తీసుకొచ్చే వారందరికీ కూడా అభినందన తెలియజేస్తున్నాం అల్ఫోర్స్ మరి ముఖ్యంగా ఐఐటీ నీట్లో అద్భుతమైన ర్యాంకులు సాధిస్తూ కూడా ఐపీ రిజల్ట్స్లో గత కొద్ది సంవత్సరాల నుంచి రాష్ట్ర స్థాయిలో టాప్ మార్క్స్ ఉంది ఎంపీసీ వైపీసీ అనేది కాకుండా సిఈసి ఎంఈసీలో కూడా పిల్లలు బాగా రాణించడం అంటే ఇక్కడ అల్ఫోర్స్ మేము అన్ని గ్రూప్లను అన్ని క్యాంపస్లను కూడా ఫోకస్ చేస్తున్నాం గల ప్రతి క్యాంపస్ నుంచి కూడా అత్యధిక మార్కులు రావడం జరిగింది జగిత్యాల్ మంచిర్యాల్ హైదరాబాద్ కరీంనగర్ నిర్మల్ మరి అన్ని చోట్ల నుంచి కూడా పిల్లలు అత్యధిక సంఖ్యలో మార్కులు తీసుకుని వచ్చినారు వారందరికీ కూడా అభినందనలు మాకు సహాయ సహకారాలు అందిస్తున్న తల్లిదండ్రులకి మరి నిరంతరం శ్రమిస్తున్న స్టాఫ్ మెంబర్స్కి కూడా ఈ సందర్భంగా నేను అభినందన తెలియజేస్తున్నాను రేపు రాబోయే ఐఐటీ మెయిన్స్ ఫలితాల్లో కూడా మరి ఇంతకంటే మెరుగైన ఫలితాలు అట్లాగే ముందు ముందు రోజుల్లో రాబోయే నీట్ అడ్వాన్స్ ఎస్ఎస్సి ఫలితాల్లో కూడా మరి తెలంగాణలో విద్యారంగంలో రిజల్ట్స్ వస్తున్నాయి అంటే చాలు ఆల్ఫోర్స్ ముందు ఉంటుంది ప్రతి సంవత్సరం కూడా మా రికార్డ్స్ మేము బ్రేక్ చేస్తూ ముందుకు వెళ్తున్నాం మరి ఇలాగే రాబోయే రోజుల్లో కూడా సంచలనమైన ఫలితాలకు వేదిక ఆల్ఫోర్స్ అని నిరూపిస్తాం మరొకసారి మా చిన్నారులందరికీ కూడా అభినందన తెలియజేస్తున్నాం